శ్రీ గురు చరణ సరోజ రజ నిజమన ముకుర సుధారి వరణౌ రఘువర విమల యశ జోదాయక ఫలచారి. బుద్ధిహీన తను జానకై సుమిరౌ పవన కుమార బల బుద్ధి విద్యా దేహు మోహి హరహు కలేశ వికార.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఆ సినిమా మీరు ఊహించిన దానికంటే ఎంతో సక్సెస్ అవుతుంది. ప్రజాదరణతో పాటు ఆర్థికంగా విశేషంగా వచ్చి ఇంకా ఐదారు సినిమాలు తక్కువ లేకుండా ముందుకు వస్తుంది. ఐదు ఆరు అంటే యాభై ఆరు కావచ్చు. ఐదు ఆరు సినిమాలు ఏంది ఇంకా ఎక్కువైతే ఇది మొదలు ఇది మొదలు ఇది మొదలు ఇదంతా ఇదంతా ఆంధ్ర వాల్మీకి వాసుదాస స్వామి వారి సంకల్పము, వారి పాదాల చెంత శ్రీరామ్ శరణ్ గారి పాదాల
కందుకూరు వాస్తవ్యులు కుమారి ఐదు గ్రాములు.
ఇది మనం ఊహించింది కాదు, సాక్షాత్ రామచంద్రమూర్తి అనుగ్రహం బలం చేత జరిగింది. ఈ రోజు ఇక్కడ రావటం కూడా విశేషము. కారణం ఈ రోజు చాలా మంచి రోజు, ఇటు ముహూర్తం చాలా ముహూర్తం అన్నమాట. ఈ ముహూర్తంలోనే స్వామివారి వాసుదాస స్వామివారి పాదుకల దగ్గర, శ్రీరామ్ శరణ్ గారి పాదుకల దగ్గర, తర్వాత ఆంజనేయ స్వామి పాదుకల దగ్గర ఉన్నదంటే ఎంతో విశేషమైన సినిమా ఇది. చాలా ఊహించిన దానికంటే సక్సెస్ దీంట్లో సందేహం లేదు. ఇదంతా రామచంద్రమూర్తి ఫలిస్తున్నారు. ఆ రామచంద్రమూర్తి అనుగ్రహం వల్ల, వాసుదాస స్వామి వారి అనుగ్రహం వల్ల, దాసశేష స్వామి వారి అనుగ్రహం వల్ల, శ్రీరామ శరణ్ గారి అనుగ్రహం వల్ల, శేషదాస స్వామి వారి అనుగ్రహం వల్ల బాగా జరుగుతుంది. ఆంధ్ర వాల్మీకి పీఠం అంటే సామాన్యమైన పీఠం కాదు. వాసుదాస స్వామి వారు వాల్మీకి రామాయణం ఇరవై నాలుగు వేల శ్లోకాలకి ఇరవై నాలుగు వేల పద్యాలు అర్థ తాత్పర్యంతో అరవై తొమ్మిది ఏట గిద్ద ఆవుపాలు తీసుకుని ఇరవై గంటల చొప్పున రచించి ఒంటిమిట్ట కోదండ స్వామికి అంకితం ఇచ్చారు. పంతొమ్మిది వందల ఇరవైలో టెంకాయ చిప్ప ద్వారా భిక్షాటన చేసి ఆ గుడిని పునరుద్ధరించారు. ఆ టెంకాయ చిప్ప మన అంగల్కుదురు ఆశ్రమంలో ఈ రోజుకు ఉంది, వచ్చి మీరు దర్శించుకోవచ్చు. ఆ వాసుదాస స్వామి పరంపర పీఠంలో దాసశేష స్వామి పంతొమ్మిది వందల యాభై ఎనిమిదిలో మహాసామ్రాజ్య పట్టాభిషేకం యాభై ఎకరాల పందిరి వేసి ఇరవై ఏళ్ళ పాటు చేశారు. తర్వాత శేషదాస స్వామి వారు పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో సుందరకాండ యజ్ఞం చేశారు. సుమారు రెండున్నర లక్షల మందికి అన్నదానం జరిగింది. పంచమ గురు స్థానీయులు శ్రీ రామానుజదాస స్వామి వారి ఆధ్వర్యంలో రెండు వేల ఎనిమిదిలో సుందర సుందరకాండ యజ్ఞం జరిగింది. రెండు లక్షల మందికి అన్నదానం జరిగింది. రెండు వేల పద్దెనిమిదిలో జరిగింది, లక్ష మందికి అన్నదానం జరిగింది. మనకి చిదంబర శాస్త్రి గారు వారిచే తొమ్మిది సంవత్సరాలు పూజించబడి ఆరు కోట్ల రామమంత్రంతో జరిగిన యంత్రము మన వాసుదాస స్వామి పరంపర పీఠం దాసకుటి అంగలకుదురికి వచ్చేసి అక్కడి నుంచి శ్రీరామ బాలరాముని పాదాల కింద చేరింది. అటువంటి శక్తివంతమైన పీఠం. ఆ పీఠంలో అనుకున్నవన్నీ ఎన్నో జరుగుతున్నాయి. మీరు కూడా వచ్చి కోరికలు తీర్చుకోవచ్చు. ఆ పీఠం తాలూకే వాసుదాస్ వారి పాదాల చెంత వచ్చింది కాబట్టి గ్రాండ్ సక్సెస్, దాంట్లో ఎట్టి అనుమానం లేదు. ఇది ప్రారంభం మాత్రమే. ఈ బ్యానరు ప్రపంచవ్యాప్తంగా పేరు ప్రఖ్యాతులు తప్పనిసరిగా అవుతుందని నేను ఆ రామచంద్రమూర్తిని వేడుకుంటున్నాను. జరిగి తీరుతుంది, ఎట్టి సందేహం లేదు. జై శ్రీరామ్.
ప్రతి ఒక్కరూ అంత యూనిటీగా ఉండి ఇప్పుడు ఏదైతే ఇప్పుడు చేస్తున్నట్టు ఈ మహత్ కార్యక్రమంలో మహత్ కార్యానికి వచ్చి ఇంత సక్సెస్ చేసి పెద్దల దీవెనలు తీసుకొని ఇంతమంది కలిసి ప్రసన్నాంజనేయ స్వామి టెంపుల్ దగ్గరకు వచ్చి ఇంత మంచిగా ఈ కార్యక్రమాన్ని పూర్తి చేసిన గురువులందరికీ నా శిరస పాదాభివందనం చేస్తున్నా పాదాభివందనం చేస్తూ ఉన్నాను. అలాగే మా మా ఊరు సీతయ్య సక్సెస్ అయిన తర్వాత ఆ వచ్చేటటువంటి ఐదు పర్సెంట్ ఆ ఏదైతే మాకు ఆదాయంలో ఐదు పర్సెంట్ ఈ గుడికి మేము పంచ పంచముఖ ఆంజనేయ గారికి మేము సమర్పించుకుంటామని సభాముఖంగా తెలియజేస్తున్నాను. ఆ భగవంతుని ఆశీస్సులతో మాకు తప్పకుండా విజయం వరిస్తుందని నమ్ముతూ ఆ ఐదు పర్సెంట్ మేము మా హనుమంతరావు గారు, తర్వాత గురువు గారు, ఈ గురువు గారు మధ్యలోనే సమక్షంలోనే ప్రసాద ల్యాబ్లో సక్సెస్ మీట్ పెట్టి మరీ ఇస్తామని ఖచ్చితంగా చెబుతూ ఉన్నాను.